హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేను ఈరోజు ఎగ్ దమ్ బిర్యాని చేస్తున్నాను. సో ఈ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను ఎలా చేస్తాను అంటే నాకు ఎలా వచ్చు, నేను ఏ ప్రాసెస్లో చేస్తాను అనేది మీతో అయితే షేర్ చేసుకుంటాను, చూసేయండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూపిస్తాను చూడండి. ఇదిగోండి, నేను బాస్మతి రైస్ అయితే నానబెట్టుకున్నాను మార్నింగు. నానిపోయినాయి అనమాట ఇవి. ఇదిగోండి నానిపోయినాయి. బాగా టూ టైమ్స్ వాష్ చేసుకొని నానబెట్టుకున్నాను. తర్వాత బిర్యానీలోకి మసాలాల కోసం అని చెప్పి ఇవి అన్నమాట. ఇవి కొంచెం ఎక్కువ క్వాంటిటీనే వేసాను, అంటే మిగిలితే కొంచెం పౌడర్ పక్కన పెట్టుకుందాంలే అని చెప్పేసి. ఇందులో ఏమేమి వేసానంటే ధనియాలు, జీలకర్ర, మిరియాలు, తర్వాత బిర్యానీలో వేస్తారు కదా అవి అన్నమాట, దాల్చిన చెక్క, లవంగాలు, తర్వాత యాలుకలు ఉంటుంది కదా బిర్యానీ ఆకు, అవి వేసాను అనమాట. వీటిని కొంచెం లైట్గా ఫ్రై చేసుకొని ఆరిన తర్వాత పౌడర్ చేసుకోవాలి. సో ఇక్కడ ఎగ్స్ అయితే బాయిల్ చేసుకొని ఉప్పు, కారం, పసుపు బాగా వాటికి పట్టించి పక్కన పెట్టుకున్నాను. అలాగే బ్రౌన్ ఆనియన్స్ కూడా తయారు చేసుకున్నాను అనమాట. ముందే చేసుకున్నానులేండి, వీడియోలో అయితే కొంచెం లెంత్ ఎక్కువైపోయిద్ది అని చెప్పేసి ముందే రెడీ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఆనియన్స్ అవి సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇందులో ఒక లెమన్ కూడా కావాలన్నమాట, అది కూడా కట్ చేసి పెట్టుకున్నాను, కొంచెం ఒక హాఫ్ లెమను. తర్వాత పెరుగు చట్నీలోకి ఇది రెడీ చేసి పెట్టుకున్నానులేండి. దీంట్లో కొంచెం పెరుగు కూడా బిర్యానీలో వేయడానికి కావాలన్నమాట గ్రేవీకి. సో ఇంకా బిర్యానీ మసాలాలు ఇవిగోండి, బిర్యానీ మసాలాలు తీసి పక్కన పెట్టుకున్నాను అనమాట. బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు, ఇంకా ఏమంటారు స్టార్ అంటారు కదా అది, ఇంకా షాజీరా అవి తీసి పక్కన పెట్టుకున్నాను. సో తర్వాత అయితే పాలు అండి. పాలల్లో నేను సాఫ్రాన్ ఉంటుంది కదా, కుంకుమ పువ్వు, అది కలుపుకుంటే బాగుంటుంది అనమాట. నా దగ్గర లేదు, నేను కొంచెం లైట్గా food కలర్ కలిపి పెట్టాను అనమాట. ఇంకా ఒక పెద్ద సైజు టమాటో, నేనైతే రెండు మీడియం సైజు టమాటాలు చిన్నగా చాప్ చేసుకున్నాను. అదిగో చూడండి, చిన్నగా కట్ చేసుకున్నాను అనమాట. మనం కొంచెం మిక్సీకి కూడా వేసుకోవచ్చు, నేనైతే కట్ చేసుకున్నాను. తర్వాత ఒక ఐదు పచ్చిమిర్చి చిలుకలుగా చేసుకున్నాను. తర్వాత కొత్తిమీర. ఇవి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే. సో ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాము వంట అయితే. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటున్నాను ఎగ్స్. అడుగు అంటుకోకుండా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈలోపు బిర్యానీ మసాలా రెడీ చేసుకున్నాము.
నేనైతే ఇంకే మసాలా వేయను, ఓన్లీ ఇదే వేస్తాను అనమాట. కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి, మాడనివ్వకూడదు ఫ్రెండ్స్. మాడితే ఏంటంటే బాగోదన్నమాట. ఇవి కూడా అడుగంటుకోకుండా చూసుకోవాలన్నమాట కలుపుకుంటూ. కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా ఆరనిచ్చుకొని దీన్ని మిక్సీ పట్టేసుకుందాము పౌడర్ లాగా. చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్ ఈ బిర్యానీ అయితే. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నేనైతే ఇది చాలాసార్లు చేశాను, నాకు చాలా బాగా నచ్చింది. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారనమాట. సో నా వీడియోస్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అనమాట. సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నాకు కొంచెం సపోర్టివ్గా ఉంటుంది. So please like, share and subscribe friends. లైట్గా ఫ్రై అయినాయి, పక్కన పెట్టేస్తున్నాను. కొంచెం ఆరనిద్దాము, ఈలోపు ఇవి ఫ్రై చేసుకుంటాము. రైస్ కూడా పెట్టేసుకుందాం అన్నమాట. ఫస్ట్ వాటర్ పోసుకుందాము. ఈ వాటర్లోనే మసాలా, బిర్యానీ మసాలా అవి పక్కన పెట్టుకున్నాను కదా, అవి వేసేసుకున్నాము. బిర్యానీ ఆకు, చెక్క ఇవైతే ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్. వీటిని అయితే ఆఫ్ చేసుకుంటాను. మిరియాలు తర్వాత బిర్యానీలో వేస్తాం కదా, ఇదేమంటారు ఇదన్నమాట. తర్వాత అనాస పువ్వు అంటారు కదా అది, స్టార్. తర్వాత ఇది కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకుందాము. ఇందులో రైస్ కుక్ చేస్తాం కదా, రైస్ అనేది అంటుకోకుండా విడివిడిగా రావడానికి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందాము. అప్పుడు ఇలా కొంచెం లైట్గా ఆయిల్ యాడ్ చేసామంటే అంటుకోకుండా విడివిడిగా వస్తుంది అనమాట రైస్, చాలా బాగుంటుంది. రైస్ కూడా ఏంటంటే ఒక ఎయిటీ పర్సెంట్ అలా ఉడికించుకుంటే సరిపోయిద్ది ఫ్రెండ్స్, ఎక్కువ ఉడకకూడదు అనమాట. సో దమ్ బిర్యానీ కాబట్టి మళ్ళీ దమ్ చేస్తాం కదా, సో అందుకని ఒక ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అలా ఉడికించుకుంటే సరిపోయిద్ది. పెరుగు ఒక టూ స్పూన్స్ పక్కన తీస్తున్నాను, ఎందుకంటే గ్రేవీలో వేయడానికి, అదే బిర్యానీ గ్రేవీలో వేయడానికి అనమాట. మిగిలిన దాన్ని అయితే పెరుగు చట్నీ చేస్తున్నాను. ఇందులో ఆల్రెడీ నేను ఆనియన్స్ కట్ చేసి వేసుకున్నాను. తర్వాత కొంచెం లైట్గా కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాము, పెరుగు చట్నీ కదా.
ఇంకా కర్రీ ఏ బిర్యానీలోనే ఎక్కువ కొంచెం గ్రేవీ ఎక్కువ ఉండేలా చేసుకుంటే కర్రీ ఏం అవసరం లేదనమాట. గ్రేవీ కర్రీ ఏమి వండవసరం లేదు. సో ఇంకా ఈ రైతా ప్రిపేర్ చేసుకొని దీంతో తినేయచ్చు. చాలా టే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పెరుగు చట్నీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇవన్నీ మిక్సీ పట్టుకుంటాను ఫ్రెండ్స్. జార్లోకి తీసుకుంటున్నాను. వాటర్ కాగిపోయినాయి ఫ్రెండ్స్, చూడండి బాగా తెల్లుతున్నాయి అన్నమాట ఎసురు. ఇందులో బాస్మతి రైస్ వేసుకుందాం. కొంచెం ఉప్పగా ఉండేలాగా వేసుకుంటే సరిపోయిద్ది. బిర్యానీ మసాలా కూడా రెడీ అయిపోయింది. మిక్సీ పట్టుకున్నాను అనమాట. ఆల్మోస్ట్ ఉడికిపోయింది ఫ్రెండ్స్, చూడండి. ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోయింది. ఈ వాటర్ని ఇందులో నుంచి వేరు చేస్తాను. వాటర్ అన్ని వేరు చేసేసాను. దీని మీద మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాము. ఇవి చూడండి, ఇవేంటంటే ఇందాక నేను ఎగ్స్ ఫ్రై చేశాను కదా, ఆయిల్ ఇందులో ఉండిపోయింది. ఇందులోనే ఇట్లు వస్తాయి కదా వాటరు, అవి కొంచెం తీసి పెట్టుకున్నాను. ఇవి గ్రేవీలోకి పోసుకుంటే బాగుంటుంది అనమాట టేస్ట్. తగినంత ఆయిల్ వేసుకుంటున్నాను. కొన్ని బిర్యానీ మసాలాలు ఉంటాయి కదా, జీలకర్ర, అవేంటి యాలకులు, లవంగాలు అవన్నీ వేస్తున్నాను అనమాట. ఇంకొంచెం చిటపటలాడించి, చిటపటలు అన్న తర్వాత ఇంకా అవి వేసుకుంటాను. గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్నాను. తర్వాత ఒక కొన్ని పచ్చిమిర్చి చీలికలు యాడ్ చేస్తున్నాను. మిగిలినవి చివరిలో యాడ్ చేస్తాను. ఒక టమాటాలు చాప్ చేసుకున్నాను కదా, అవి కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి కొంచెం మగ్గే వరకు కలుపుకోవాలన్నమాట. ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని కొంచెం ఉడికించుకోవాలి టమాటాలు మగ్గే వరకు. కొంచెం మగ్గాయి మసాలాలన్నీ యాడ్ చేస్తున్నాను. మసాలా ఇందాక రెడీ చేసుకున్నాను కదా, అది కొంచెం. తర్వాత కొత్తిమీర, సాల్ట్, ఆల్రెడీ రైస్లో వేసాను కదా, సో కొంచెం వేసుకుంటున్నాను. గ్రేవీలోకి సరిపడినంత వేసుకోవాలి. తర్వాత కారం, కారము మన మన స్పైసీనెస్ తగ్గట్టు. నాకు కొంచెం స్పైసీగానే ఇష్టము, సో నేను కొంచెం కారం ఎక్కువగానే వేస్తున్నాను. తర్వాత పసుపు, స్పూన్స్ పెరుగు యాడ్ చేస్తున్నాను. పెరుగు వేసుకుంటే ఏంటంటే గ్రేవీ బాగుంటుంది అన్నమాట. పెరుగు బాగా మెల్ట్ అయిపోవాలి ఇందులో. మెల్ట్ నేను ఎప్పుడైనా సరే ఇలానే చేస్తాను. గంజి వంపుకున్నాను కదా, అవి కూడా యాడ్ చేస్తున్నాను. కొంచెం ఈ గ్రేవీ దగ్గర పడే వరకు ఉడికించుకుంటాను. మూత పెట్టేసి ఉడికించుకుంటాను. మూత తీసి చూస్తాను. చూడండి, ఆయిల్ మొత్తం పైకి తేలింది ఫ్రెండ్స్. ఆయిల్ మొత్తం గ్రేవీ కూడా కొంచెం దగ్గర పడింది. ఇందులో ఎగ్స్ వేసుకుంటాను. ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా ఎగ్స్. రేపు ఒక ఫైవ్ మినిట్స్ అలా ఎగ్స్ కూడా ఇందులో ఉడికితే టేస్ట్ బాగుంటుంది. మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఈ ఎగ్స్ కొంచెం గ్రేవీ పక్కకు తీస్తున్నాను ఫ్రెండ్స్. రైస్ సగం అయితే ఇందులో వేసేస్తాను. హాఫ్ లేయర్ పరిచేసాను ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే గ్రేవీ గ్రేవీ కూడా వేసేస్తాను. అవి ఇందులో పెట్టేస్తున్నాను. డాడీ దగ్గరికి వెళ్ళు లాస్య. ఇందులో మిగిలిన రైస్ ఉంది కదా, అది కూడా వేసేసుకుంటాను. ఒక లేయర్ పచ్చిమిర్చి వేస్తున్నాను, పచ్చిమిర్చి చిలుకలు. తర్వాత కొత్తిమీర ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా, ఆనియన్స్ వేస్తున్నాను. తర్వాత కొంచెం లెమన్ పిండుతున్నాను. food కలర్ వేసాను కదా, ఆ పాలు కూడా వేసుకుంటున్నాను. మూత పెట్టేసుకుంటున్నాను. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ బిర్యానీ. చాలా బాగా వచ్చింది, స్మెల్ కూడా చాలా బాగుంది. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను.
సూపర్గా వచ్చింది ఎగ్ దమ్ బిర్యానీ అయితే. ఒకసారి మీరు కూడా నేను చేసిన ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, తప్పకుండా మీ పిల్లలకు నచ్చుతుంది. నాకైతే తినాలనిపిస్తుంది అనమాట. ఇంకా శృతి లాసే అయితే ఎదురు చూస్తున్నారు తినడానికి, వాళ్ళకి పెట్టేస్తాను. వేడి వేడిగా ఉందన్నమాట. నేను కూడా వాళ్ళతో పాటు తినేస్తాను కొంచెము. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. Thank you so much for the watching friends.